జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్! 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 జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్!
అన్నా, అన్నా, మీరు వెనక్కి రావాలి. మేము ముందు కింద తీయాలంటే మీరు వెనక్కి ఉండాలి. మేమేదో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీరు కూడా అలా తయారయ్యారు.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్!
అయిపోయిందిరా, దిగు మనం.
సార్, ఒకసారి పైన నిల్చోండి. సార్, పైన నిల్చోండి.
ఇగో, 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 మనోడి దగ్గర.
ఇగో, మన జోసెఫ్ మనోడి దగ్గర కూడా ఉంది.
జిల్లా పరిషత్ వస్తాను.
మేడం గారు చెప్పండి.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్!
చేస్తాడులే. దా, రవి. రా కృష్ణ.
దా సుజాత. సుజాత.
నమస్కారం. ఈరోజు మన విశాఖపట్నం జిల్లాలో ఆర్కే బీచ్ రోడ్లో బాబు జగ్జీవన్ రామ్ గారి 119వ జయంతి దినోత్సవ వేడుకలు మనం జరుపుకుంటున్నాము. ఆయన ఒక స్టాచ్యూకి మర్యాద చేసి ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం బాబూజీ వారి ఒక జయంతిని స్టేట్ ఫెస్టివల్గా అనౌన్స్ చేయడం జరిగింది. దాని మేరకు అన్ని జిల్లాల్లో కూడా జిల్లా స్థాయిలో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా జిల్లా పరిషత్ కార్యాలయంలో ఈ జయంతి సందర్భంగా మనం కార్యక్రమాలు ఏర్పాటు చేసాము. అంతేకాకుండా హాస్టల్స్ అన్నింటిలో కూడా, సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అన్నింటిలో కూడా ఉన్న సదుపాయాలు బాగున్నాయా, పిల్లలు చదువుకోవడానికి అనుకూలంగా ఉన్నాయా లేదా అని పరిశీలించి వాటిని ఒక రూపురేఖని మార్చాలని ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పడం జరిగింది. దాని మేరకు ఈరోజు హాస్టల్స్ అన్నీ కూడా వెరిఫై చేసి వాటిలో ఉన్న లోపాలు అన్నీ కూడా సరిచేయడానికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని రాబోయే కొన్ని నెలల్లోనే అవన్నీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం చేయడానికి చర్యలు చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చేసిన వంటి ఎస్సీ మరియు డిప్రెస్ క్లాసెస్ సంబంధించిన సోదరులు సోదరి మరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళతో కలిసి ప్రభుత్వం పనిచేసి వెనకబడిన ఈ తరగతి అందరినీ ముందుకు తీసుకువచ్చి ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళందరూ కూడా పై స్థాయికి రావడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.